Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనంలో ఇలాగున రాయబడుతుంది. ఒక స్త్రీ అక్కడ మనకు కనిపిస్తుంది. ఆమె ఆషేరు గోత్రములో నుండి పనుయేలు కుమార్తెనైన అన్నా అను ఒక ప్రవక్త్రి మనకు కనబడుతుంది. ఆమె ఎలా ఉందంట? ఆమె కన్యాత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో జీవించింది.
ఏడేండ్లు పెనిమిటి
సంసారం చేసి
బహుకాలము గడిచిన
బహుకాలము గడిచినదై 84 సంవత్సరాలు విధవరాలుగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది.
84 సంవత్సరములు
ఈమె ఒక ప్రవక్త్రిగా ఉంది. ప్రవక్త్రి అంటే దేవునికి మనుషులకు మధ్యవర్తిగా, మనుషుల యొక్క విషయాలను దేవుని యొద్ద విచారణ చేసి దేవుని యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తెలియపరిచేదిగా కనబడుతుందన్నమాట. దేవుని వాక్యంలో ఈమె ఆషేరు గోత్రికురాలైన అన్నా అనే ప్రవక్త్రి. ఈమె 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవాలయంలో జీవిస్తుంది.
దేవాలయము విడువ
ఆయన మందిరావరణంలో జీవించే భాగ్యాన్ని ఈమె ఎక్కువగా పొందుకుంది. గొప్ప ధన్యత అది. అందుకనే కింద వచనాల్లో రాస్తున్నారు, దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింపగళ్ళు సేవ చేస్తుంది.
రేయింపగళ్ళు సేవ
84 సంవత్సరాలు ఆయన మందిరావరణంలో జీవిస్తూ మామూలుగా ప్రార్థన జీవితం కాదు, ఉపవాస ప్రార్థనలతో, అంతేకాదు రాత్రనక పగలనక ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ అనేకుల కొరకు విజ్ఞాపన చేసే ప్రవక్త్రిగా, అంతేకాదు దేవుని విషయాలను ప్రజలకు బోధించేదిగా కనబడుతుంది. అందుకనే 84వ కీర్తనలో ఇలాగ రాస్తున్నారు, దేవుని ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని రాయబడింది. ఈమె మరి ఒక్క దినము 1000 దినాల కంటే శ్రేష్టమంటే ఈమె 84 సంవత్సరాలు ఆయన మందిరావరణాల్లోనే జీవిస్తూ దేవుని యొక్క సేవ చేసే బిడ్డగా కనబడుతుంది. మరి మనము కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఆయన ఉద్దేశాలను ఆయన మందిరావరణములో మరి అనేకుల కొరకు విజ్ఞాపన చేసేవారిగా, అనేకుల కొరకు రాత్రనక పగలనక ఉపవాస ప్రార్థనలతో సేవ చేస్తున్నట్లుగా ఆ స్త్రీ మనకు కనపడుతుంది. కనుక మనము కూడా మరి భక్తిహీనులతో జీవించేదానికంటే మరి దేవుని మందిరావరణములో ఆయన ద్వారమునొద్ద నివసించుట నాకిష్టము అంటున్నారు. నిజంగా ఒక్క దినము ఆయన సన్నిధిలో గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఆయన మందిరావరణంలో ఉన్నాయి కనుక అలాంటి ఉన్నతమైన ఆశీర్వాదాలు మనమందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్. హల్లెలూయా.